హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. పాల తలకల పిండి రెడీ చేసుకున్నాం చూడండి. పాల తలకల పిండి ఎలా రెడీ చేసుకోవాలంటే, ఒక నైట్ బియ్యం మనం నానబెట్టి పెట్టుకొని మార్నింగ్ లేచి బియ్యం శుభ్రం కడుక్కొని వాటిని మిక్సీ వేసి మెత్తగా పిండి రెడీ చేసుకోవాలి, పులుపు లేకుండా.
ఇది అయిందా?
ఆ పిండిని పాల తలకల పిండి, పాల తలకల్లో స్వీట్ ఉండాలి కదా లైట్గా, అందుకని కొంచెం బెల్లం పాలు పోసి బాగా మిక్స్ చేసి ఈ పిండిని చూసారా ఈ క్వాంటిటీలో కలిపి పెట్టుకోవాలన్నమాట. పాల తలకల పిండి అప్పుడు పాల తలకలు తూయటానికి రెడీగా అయిపోయినట్టు అనమాట. చూసారా పాల తలకల పిండి ఎలా రెడీ చేసుకున్నాము. లైట్ స్వీట్ అయినమాట, ఎక్కువ స్వీట్ వేయమాకండి. ఎక్కువ స్వీట్ అయితే మళ్ళీ పాల తలకలు ఉడకవు అనమాట. లైట్గా బెల్లం పాలు కలిపి మిక్స్ చేసి ఇలా పిండి రెడీ చేసుకోవాలి. పాల తలకలు చూసేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు కేజీన్నర రైస్ అండి. రైస్ మనం పిండి ఆడిచి కలిపి పెట్టుకున్నాం కదా, అన్నీ వేసి కేజీన్నర రైస్కి చూసారా 2 లీటర్లు వాటరు ఎసురు అనమాట. ఎసురు పోసి ఇలా చూసారా కొంచెం వేడెక్కలి, కొంచెం ఇలా వేడెక్కాక ఇప్పుడు మనం పాల తలకలు మూకిడి పెట్టుకుని ఇలాగా పిండి, ఎసురు మర్చిపోమాకండి. ఎసురు కొంచెం లెవెల్గా పోసుకొని కొంచెం వేడెక్కాలి, తెరలే పని ఏం లేదు. కొంచెం హీట్ అయితే చాలా ఆవిరొస్తాయి. పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక మనం కలిపి, ఆ పిండిని ఇలా పాల తలకలు గిన్నె పేసురు పెట్టి మూకిడి పెట్టాను చూసారా, మూకిట్లో వేసి ఇలా వత్తాలన్నమాట. ఈ ఒత్తేదే టెక్నిక్ అనమాట. ఇది అందరికీ చేత కాదు. మా ఇంట్లో అయితే మా చెల్లెలు చాలా బాగా చేసిద్ది. చూసారా ఎలా ఒత్తుతుందో, ఎన్ని పాల తలకల పిండి అయినా ఒక్కతే మొత్తం రెడీ చేసేసిద్ది, ఒత్తిద్ది. చూసారా 2 ఏళ్ళు ఎలా పెట్టి సింపుల్గా దిగుతాయి అన్నమాట. అలా అలా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే లోపల పొడవు పొడవుగా బాగా దిగుతాయి అన్నమాట. దిగి కింద ఎసురు మరిగి ఉన్నాయి కదా, కొంచెం మనం ఆవిరొచ్చి పడ్డయి పడ్డట్టు విడిపోయి ఉడుకుతూ ఉంటాయి. చాలా చాలా బాగొత్తాయి పాల తలకలు. మీరు టెన్షన్ పడకుండా కంగారు పడకుండా ఇలాగే అందరూ చేసుకోవటానికి ట్రై చేయండి. మళ్ళీ మీకు పాల తలకలు మొత్తం చూసి రెడీ అయ్యాక చూపిస్తాను. దాంట్లో స్వీట్ ఎంత క్వాంటిటీ వేసుకోవాలో కూడా మీకు వివరంగా చెప్తాను నేను. చూడండి పాల తలకలు ఎంత బాగా ఒత్తుతుందో మా చెల్లి. ఇది అందరికీ చేతవదు, సూపర్ స్పెషలిస్ట్ అనమాట పాల తలకలు దొయ్యటంలో. నేను ట్రై చేశాను, నా వల్ల అస్సలు కాలేదు. కింద మూకిడి రంధ్రాల నుంచి వెళ్ళి దిగాలి, పడాలి, తెరులుతూ ఉండాలన్నమాట. మళ్ళీ శుద్ధలు శుద్ధలుగా పడకూడదు, పొడవుగా దిగాలి, ముక్కలు అవ్వకూడదు. ఇలా చూద్దాం ఉండండి లోపల ఎలా పడుతున్నాయో పాల తలకలు చూపిస్తాను. అది చూసారా, అలా పొడవుగా తాలికలుగా లోపలికి
ఓ మసిగుడ్డు పెట్టుకోవాలా?
ఈడ నేను మడిచి పిండి, పాలు, బెల్లము.
పాల తలకలు దుయ్యటం అయిపోయిన తర్వాత కొంచెం పిండి ఉంచుకొని అదే కలిపిన పిండి, ఆ పిండి కేజీన్నర బెల్లం, కొంచెం పాలు పోసి ఉండలు లేకుండా పిండిలో
కడగవచ్చులే తీ. గిన్నెది.
కొంచెం ఉప్పు,
కొంచెం సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసి, ఆ మిక్స్ చేసిన దాన్ని ఇదిగో ఇలా ఆ పాల తలకలు దూసించాం కదా గిన్నె, ఆ గిన్నెలో పోసి ఒకసారి కలపాలన్నమాట.
మళ్ళీ ఉడకనివ్వాలి.
ఉడికి కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉడకనియ్యాలన్నమాట.
ఇంకా అయ్యే తెరలుతూ ఉంటాయి.
చూడండి పాల తలకలు ఎలా తెరులుతున్నాయో, పొడవు పొడవుగా చాలా చాలా బాగుపడ్డాయి పాల తలకలు. దూసి అయిపోయిన తర్వాత ఒక్కసారి కలపాలి.
ఒక్కరు అన్ని చేసినప్పుడు పాలేసిన పిండి పొడుగ్గానే పడతాయి, నీళ్ళు వేసింది అయితే ఇరిగిపోతాయి.
చూసారా, అదిగో పాల తలకలు తెరులుతున్నాయి చూసారా, పొడవు పొడవుగా.
నీళ్ళు పాలు వేసావు కదా,
చేతులు గుడ్లు పిల్లలు
బంక్ వచ్చింది కాదు, ఇరిగిపోవాలి.
ఇప్పుడు అందరూ ఫ్యాషన్గా చక్రాల గిద్దెలు పొడవుగా ప్లేట్లో చేసి వేసుకుంటున్నారు.
అవి రాయాలి పట్టుకోండి గిన్నెలతో.
కాదు, అసలైన పాల తలకలు ఇటువంటి మూకుడు పెట్టి ఇదేనమాట. పాల తలకలు ఇలా చేసుకుంటేనే పాల తలకలు బాగుంటాయి. ఇంకా తెరులుతా ఉడకాలన్నమాట.
ఇదిగో అత్త కూర్చొని ఈ పిండి కొద్దిగా తీసి అటు కూర్చోబా చెప్తా.
ఎంతసేపు ఉడకాలి?
ఏంటి చెప్పు.
ఎంతసేపు ఉడకాలి?
పిండి పిండిగా లేకుండా ఉడకాలి కదా.
పిండి పిండిగా లేకుండా పాల తలకలు ఉడికింది అని మనం చూసుకొని అప్పుడు గట్టిగా అనిపించినప్పుడు మళ్ళీ మనం అప్పుడు బెల్లం, పాలు కొంచెం పిండి పక్కకు పెట్టుకొని ఈ పిండిలో ఆ పిండి కూడా పాలల్లో పోసి కలిపి పలచగా చేసి ఇందులో పోయాలన్నమాట. అప్పుడు గుజ్జు గుజ్జుగా వచ్చింది అనమాట. మళ్ళీ మీకు నేను బెల్లం ఎంత క్వాంటిటీ మొత్తం వివరంగా చెప్తాను నేను మీకు. ఉడుకుతున్నాయి చూడండి పాల తలకలు. చూడండి పాల తలకల్లో పాలు పోసాం. పిండి కలపటం కానీ దీంట్లో పోయటం కానీ ఏదన్నా కానీ లీటర్న్నర పాలు కొంచెం వేడి చేసి పోయాలన్నమాట. దీంట్లో కొంచెం యాలకుల పొడి, కొంచెం జీడిపప్పు నూనెలో నెయ్యిలో వేపి వేసాం. దీని కొలతలు కేజీన్నర బియ్యానికి కేజీన్నర బెల్లం, లీటర్న్నర పాలు. చూసారా పాల తలకలు ఎంత బాగా వచ్చినాయో. పిండి కలిపి పోసుకుంటే ఇలా గుజ్జు గుజ్జు వచ్చిద్ది అనమాట. అన్నీ వత్తాక కొంచెం పిండి ఉంచి కలిపి ఇలా పోసుకోవాలి. వేడి వేడి పాల తలకలు చూసారా ఇలా పొడవుగా దిగినాయో పాల తలకలు రెడీ. కొలతలు మర్చిపోమాకండి. కేజీన్నర రైస్కి కేజీన్నర బెల్లం, లీటర్న్నర పాలు, కొన్ని జీడిపప్పు, యాలకుల పొడి, కొంచెం నెయ్యి అన్నీ వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా వచ్చింది అనమాట. వేడి వేడి పాల తాలికలు.
ఓకేనా? మాకు తెలిసిన విధానం, మేము చేసుకునే విధానం మీకు చెప్పాను, చూపించాను. ఏమన్నా పొరపాట్లు తప్పులు ఉన్నా క్షమించండి. ఇదే పద్ధతిలో చేసుకోండి. నేను చెప్పిన పద్ధతిలో పాల తలకలు చాలా చాలా టేస్ట్గా వస్తాయి. ఓకేనా? Thank you.